ఐదు రూపాయలు మాటర్ చేసేస్తాడు అక్కడ పవన్ అన్న ఫ్యాన్స్ అలా ఉంటారు ఆయనతో పెట్టుకొని జగనన్న ఇంట్లో కూర్చోన్నాడు నేను ఎందుకు చెప్పు యాక్చువల్లీ ప్రకాష్ రాజ్ గారి సినిమాలు చూస్తే చాలా పెరిగాము దాని మీద ఒక రెస్పెక్ట్ ఉంది మంచి మంచి సినిమాలు చేశాడు ఆయన పోకిరి చాలా మంచి సినిమాలు ఉన్నాయి అంత తెలిసిన మంచి ప్రకాశ్ నేను ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి పెట్టుకుంటారు నాకు అర్థం కాదు చూశాను ఆ వీడియో పవన్ కళ్యాణ్ గారే కాదు మినిస్టర్ కూడా తిట్టారు కదా సింగులు నిచ్చాడు ఏం కాలం వచ్చింది ప్రకాశ్ ఆ విజయ్ దళపతి గారిని తిట్టారు ఇప్పుడు జల్సా సినిమాలో ఎంత మాత్రం పవన్ కళ్యాణ్ పవన్ అన్న పక్కన నటించినంత మాత్రాన అంత తీసి పారాల్సిన అవసరం లేదు పవన్ కళ్యాణ్తో పెట్టుకుని ఏ అయినా పోయాల్సిందే ఆయనతో పెట్టుకొని జగన్ అన్న ఇంట్లో కూర్చోన్నాడు నేను ఎందుకు చెప్పు రోజా నాని పేర్నీ నాని ఎంతమంది అసలు వైఎస్ఆర్సీపీ పార్టీనే లేకుండా పోయింది ఈ రోజు పవన్ అన్నతో పెట్టుకోవడం అవసరమా ఇప్పుడు ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ వాళ్ళివరి గురించి కూడా మాట్లాడకుండా ఓన్లీ పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రశ్నించి అది ఎందుకో నాకు అర్థం కాదు మరి పవన్ అంటే ఏమంది ఏం చేశాడు పవన్ అన్న మంచి విషయంతో ఓడిపోయిన మనిషి కూడా పవన్ అన్న గురించి మాట్లాడుతున్నాడు అసలు మన మా ఎలక్షన్స్లో మంచి విషయంతో పడిపోయాడు ఆయన ఈయన కూడా ఏం లేదండి అప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో నైంటీస్లో ఆయన సినిమాలు చూసినా కొన్ని ఫ్యామిలీ మూవీస్ చేశాడు అనమాట ప్రకాశ్ రాజు గారు దానిలో మస్తు క్లాస్ బిక్తో ఉంటాడు మెసేజ్లు ఇస్తా ఉంటాడు ఇప్పుడు కూడా ఆ మెసేజ్లు ఇస్తే జనాలు నమ్ముతారని అనుకుంటున్నాడు అందుకే చెప్తే ఇప్పుడు మీకు అంత అవన్నీ మీ సినిమాలు కూడా చాలా బోరు కొట్టేసినాయి అది యాక్టింగ్ అసలు సీతమార్కేడ్ సినిమాలు చేయట్లేదు యాక్టింగ్ చేస్తాడు అందరూ బాగుంటుంది అందరూ బాగుండాలి మీ యాక్టింగ్ కూడా మేము చూడట్లేదు ఇప్పుడు భరించి భరించి మరి పవన్ కళ్యాణ్ చూస్తే ఏమవుతుంది ఆయన నిజాయితీ పరుడు ఆయన పవన్ అన్న సరేనా ఆయనకి పాలిటిక్స్లో అంత అనుభవం లేకపోవచ్చు చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత ఎక్స్పీరియన్స్ కానీ జగన్కున్నంత ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు కానీ ఉండే నిండా నిజాయితీ తప్ప ఏమీ లేదు ఒక ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు కదా సీఎంగా ఆయన గెలవాడు అనేసి ప్రతి ఒక్కరికీ తెలుసు సీఎంగా గెలవాడు అనేసి ప్రతి ఒక్కరికీ తెలుసు ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ ఆ పార్టీకి అంత బలం లేదని తెలుసు కానీ ప్రతి మనిషికి తెలుసు జగన్ను అభిమానిని అడిగినా చెప్తాడు పవన్ అన్న నిజాయితీ పరుడు ఆయనకి ఛాన్స్ ఇస్తే గెలుస్తాడు అనేసి అదే అండి ప్రకాశ్ రాజు గారు నాకైతే అర్థం నచ్చు ఇప్పుడు పదవిలోకి రాకముందు కూడా ఆయన సొంత డబ్బులు ఉపయోగించి ఎన్నో ఎంతో మందికి సేవ చేశారు పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పుడు పీఠాపురం సమస్యలు తీసుకెళ్లి అక్కడ మాట్లాడతాడు అక్కడ ఎక్కడో మాట్లాడుతారు అని ఈ విధంగా కామెంట్ చేయడం అసలు ప్రకాష్ రాజ్ గారికి అర్హత ఉందంటారా ఆయనతో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేంత అర్హత ప్రకాశ్ రాజు గారు ఆయన ఇక్కడ మనిష ఇక్కడ ఏమన్నా ఆయన సహాయం చేశాడా లో ఏమైనా చేశాడా ఆంధ్ర వాళ్ళకి ఏమైనా సహాయం చేశాడా ఇప్పుడు ఆయన సరిగా సినిమాలు కూడా లేవు ఏదైనా చేసుకో బతకచ్చుగా బిజినెస్ ఎందుకు పవన్ పెట్టుకోవడం చెప్పండి ఊరికే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ను కూడా పెడతాడు ఆయన అనుకుంటే ఆయన పాకిస్తానే లేపేయాలని చూస్తున్నాడు మోడీ గారు అసలు ఇండియా మా మ్యాప్లోనే పాకిస్తాన్ లేకుండా చేయాలని చూస్తున్నాడు నువ్వు ఆయనతో పెట్టుకుంటున్నావు ఉంటావా నువ్వు అసలు ఆయన చూసి నాకు అప్పుడే బా పాప అనిపిస్తుంది ఏది పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటాడు ఈ మనిషి ఇండియన్ కూడా ఆడికి వెళ్ళిపోతాడు ఎవరిని అంతే పోతాడు ఐదు ఐదు రూపాయలకు మాట చేసేస్తాడు అట్లా పవన్ అన్న ఫ్యాన్స్ అలా ఉంటారు సో ప్రకాష్ రాజు గారు దయచేసి చెప్తున్నా పవన్ అన్నతో పెట్టుకోకండి పోతారు చాలామంది పోయారు మీరు కూడా పోతారు